చేసిన భార్య భర్తనే చేసేరు భార్య చేస్తే ఒక్క మహిళకు నోటీస్ ఇవ్వలేదు ఇప్పటివరకు ఒక్క భార్య భర్తను విలువలేదు అవుద్రా లేనిదే ఇంత ఇంత పెద్దగా రాసి ఇంత ఇంత పెద్దగా ప్రజలు ఇవాళ చేస్తా ఇవాళ చేస్తున్నాను కూడా ఒప్పుకున్నాడు కదా ఫోన్ ట్యాపింగ్ అనేది రొటీన్ గా జరుగుతుంది నలభై సంవత్సరాలుగా ఈ దేశంలో ప్రతి రాష్ట్రంలో జరుగుతుంది కేంద్రం చేస్తుంది అనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటుంది అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకున్నాయి ఈయన కూడా ఒప్పుకున్నాడు ముఖ్యమంత్రి కూడా నిన్న వాళ్ళ మంత్రులనే చేసిన బయటపడ్ చేసాయని మంత్రులే మా ఫోన్ ట్యాప్ చేసేదని చెప్పుకొని ఏడుస్తున్నారు ఫోన్లు బంద్ చేసుకుంటున్నారు కదా ఇప్పుడు మా జిల్లా మంత్రి ఫోన్ చేయి ఇప్పుడు ఫోన్ పని చేసుకోని ఆయన కక్కర్నప్పుడు ఫోన్ ఆన్ చేసారు ఫోన్ ఆన్లేదా ఏ నిన్న ఎప్పుడూ ట్రై చేయలేదా నల్గొండ జిల్లా మంత్రి ఫోన్ ఏకే కాబట్టి నల్గొండ జిల్లా మంత్రి ఫోన్ పని చేస్తలేదు ఎందుకు టాపింగ్ బై ఫోన్ అవును బంద్ बंद పెట్టుకున్నా అని నల్గొండ జిల్లా రిపోర్టర్ ఎవర్ చెప్తారు మన నల్గొండకు వచ్చినప్పుడు పడి అడిగారట ఏం సార్ నెల రోజులు ట్రై చేసినా మీ ఫోన్ దొక్త లేదు ఏంటంటే ఏ ఉంటున్నాడైనా నేను చచ్చిపోతున్నా నా టాపింగ్ తోని మీ గాడు అని అంటున్నారట పాపం వాళ్ళు చెప్తారు సో మీరు వాళ్ళు చెప్తున్నారు మేం చేసింది కాదు కదా మాకంటే ముందు ప్రభుత్వం కూడా చేసిందే కదా ఏ ప్రభుత్వంలో అయినా అది రొటీన్ గా జరుగుతుంది అనేది ఉన్న విషయం సహజమైన విషయం